హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణిని. ఈరోజు సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. సగ్గుబియ్యం పాయసం తయారు చేయ విధానం ఇదో. ఈ గ్లాస్తో ఒక గ్లాసు సగ్గుబియ్యం అన్నమాట ఇది. దీంతో పాటు ఒక 5 గ్లాసులు వాటర్ తీసుకున్నాం, దీనిలో పోసేద్దాం. తర్వాత దీనిలోకి వాటర్ ఒక 5 గ్లాసులు తీసుకున్నాము. ఒక గ్లాసు సగ్గుబియ్యం గ్లాస్తో ఒకటి, దీంతో పాటు 2 గ్లాసులు వచ్చి చక్కెర. ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో చక్కెర. ఇది ఆర్గానిక్ చక్కెర, బ్రౌన్ కలర్ ఉంటుంది. పాలు తగినన్ని, అర లీటర్ వరకు ఉన్నాయి. ఇవి మన ఇష్టం, 3 గిద్దలు పోసుకోవచ్చు, పావు లీటర్ పోసుకోవచ్చు, అది పాలు మన ఇష్టం అన్నమాట. అలాగే జీడిపప్పు, ద్రాక్ష, ఒక 5 యాలకులు, సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుందాము సగ్గుబియ్యం వాటర్లో. ఒక స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకుందాము, అడుగు అంటుకోకుండా ఉడుకుతాయి అన్నమాట. అలాగే ఈ సగ్గుబియ్యాన్ని ప్లేట్లో పోసి మేము ఇలానే చేసుకుంటాం అన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకు నెయ్యి వేసుకుందాం. స్పూన్ నెయ్యి వేసుకున్నాము. దీన్ని బాగా ఇలా కలుపుకొని నానబెట్టుకోవాలి కలిసేదాకా. నెయ్యితోనే మేము నానబెట్టుకుంటాము, వాటర్ వేసి కడగం అనమాట. ఇలానే చేసుకుంటాం మేమైతే సగ్గుబియ్యం పాయసం. ఇప్పుడు ఈ వాటర్ని పొయ్యి మీద గ్యాస్ మీద పెట్టి మరిగించుకుందాం. తర్వాత సగ్గుబియ్యం దీనిలో వేద్దాం. క్రిస్మస్ వీటిని వేయించుకుందాం, నెయ్యి వేసి పక్కన పెట్టుకుందాం. యాలకులు దంచి పొడి చేసి పెట్టుకోవాలి. ఈ వాటర్ మరుగుతూ ఉంటాయి, గ్యాస్ ముట్టించాము కదా, మరిగిన తర్వాత సగ్గుబియ్యం పోవాలి. అలాగే పాలు కాగుతుంది, పాలు కాచి చల్లార్చుకోవాలన్నమాట. ఎసురు కాగింది, పాలు కూడా కానీ 1-2 పొంగులు రానిచ్చి ఆపేసుకుని చల్లార పెట్టుకుందాం పాలు. ఎసురు కాగినాయి కదా, ఈ సగ్గుబియ్యం వేసుకొని కాగు. ఒక పొంగు రానిచ్చి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
పొంగు వచ్చేదాకా హైలో పెట్టుకుందాం, తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. నెయ్యి వేసి క్రిస్మస్ జీడిపప్పు ద్రాక్షని దోరగా వేయించుకుందాం మాడకుండా. దీన్ని ఒక పొంగు వచ్చిందా హైలో పెట్టుకొని తర్వాత సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలిపెడుతూ ఉండాలి. మంట సిమ్లోనే ఉంటుంది. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సగ్గుబియ్యం ఇలా ఉడకాలి. చూడు, ఇలా బాగా ఉడికిన తర్వాతే చక్కెర వేసుకోవాలి, పంచదార. 1కి 2 గ్లాసులు అని చెప్పాను. స్వీట్ తినే వాళ్ళకి బాగా. ఇది బ్రౌన్ కలర్ చక్కెర, ఇది వైట్ కాదు, ఆర్గానిక్ చక్కెర. స్వీట్ తక్కువ తినేవాళ్ళు 1.5 వేసుకోండి, నేనైతే 2 వేస్తున్నాను. ఈ చక్కెరని బాగా కరిగేదాకా కలుపుకుందాం. కొంచెం కరిగిన తర్వాత దీనిలో జీడిపప్పు, ద్రాక్ష, పచ్చి కొబ్బరి వేసి దించుదాము. దించినాక పాలు పోసుకోవాలి. ఇది అయిపోయింది. చక్కెర పంచదార అంతా కరిగింది. దీనిలో పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, యాలకులు దంచుకున్నవి, అలాగే జీడిపప్పు, ద్రాక్ష అన్నిటినీ వేసి కలిపెట్టి దించేద్దాము. వేసిన తర్వాత ఉంచకూడదు. స్టవ్ కట్టేసి కొంచెం సేపు ఆగి పాలు పోసుకుందాం. ఇలా చల్లారిన పాలు పోసేస్తున్నా దీనిలోను. ఒక 3 గిద్దల వరకు పోసాను. ముక్కాలు గిద్ద కలబెట్టుకొని చూసుకొని మళ్ళీ పోస్తాను. సగ్గుబియ్యం వేడిగా ఉంటే పాలు చల్లారి ఉండాలి. ఎప్పుడు వేడి వేడి రెండు వేడిగా ఉండకూడదు. రెండు వేడి అయితే ఇరిగిపోతాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఒకటి వేడిగా ఉంటే ఒకటి చల్లగా ఉండాలి. మాత్రం గుర్తుపెట్టుకోండి. స్వీట్ తినేవాళ్ళు అయితే 1కి 2, అదే కొంచెం స్వీట్ లైట్గా తినేవాళ్ళు అయితే 1.5 చక్కెర. సగ్గుబియ్యంతో పాయసం చేయటం అయిపోయింది. టేస్ట్ చెప్తాను ఎలా ఉందో. వారానికి ఒకసారి చేసుకోండి మీరు కూడా. ఎండాకాలం చేసుకుంటే మంచిదన్నమాట. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇదో చూడు, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది.
స్వీట్ చాలా బాగుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు సగ్గుబియ్యం పాయసం అంటే. చిన్న చిన్న ఫంక్షన్లకి వాటికి ముందు ఇలాంటి ఫుడ్ ప్రిపేర్ చేయండి, పిల్లలకి పాయసం అలవాటు చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మేమైతే మా ఇంట్లో ఎక్కువ పాయసం చేసుకుంటాం.